అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు ఆనపకాయ పులుసు పెడుతున్నాను. సేమ్ చేపల పులుసు ఎలా ఉంటుందో దానికంటే మించి బాగుంటుంది. మనం ఇలాగ నేతగున్న ఆనపకాయ తీసుకోవాలి, ఓకేనా? నేతగున్న ఆనపకాయ తీసుకొని మనం నీట్గా కడిగేసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. ఇది దీంట్లోకి ఈ సైజు చూసారా కదా ఆనపకాయ, ఈ సైజు ఆనపకాయకి నాలుగు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఓకేనా? దీన్ని నా స్టైల్లో పెట్టి చూపిస్తాను మీకు, చూడండి. ఫస్ట్ మనం ఇది నీట్గా కడిగేసుకున్నాము, దీన్ని ముక్కలు కట్ చేసుకుందాం. అప్పుడు ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి మిక్సీ పట్టాలన్నమాట. చేపల పులుసుకు మనం ఎలా పడతామో సేమ్ మిక్సీ పడితేనే పులుసు బాగుంటుంది, ముక్కలు వేస్తే బాగోదు, ఓకేనా? గుజ్జులాగా వస్తుంది అన్నమాట పులుసు అనేది. నేను చేసి చూపిస్తాను చూడండి. ఆనపకాయ ముక్కలు ఆవకాయ ముక్కల కంటే కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోవాలి, ఏగితేవి చిన్నగా అయిపోతాయి. ఇలా తొక్కతోనే మనం వండుకోవాలి పులుసు. నీట్గా కడిగేసుకొని మనం పులుసు ఉంటుంది దీనికి కొంచెం పొట్టు పొట్టు కింద ఉంటుంది అనమాట, నూగులాగా ఉంటుంది. దీన్ని నీట్గా కట్ చేసుకుని ఇలా ఆవకాయ ముక్కల కంటే కొంచెం పెద్ద సైజు ముక్కలు మనం కట్ చేసుకోవాలి, ఓకేనా? మనం చింతపండు చూడండి, ఆనపకాయ సైజు చూసారు కదా, ఇలా గుప్పుడితో పట్టుకోండి, గుప్పుడితో గుప్పుడు చింతపండు నానబెట్టుకోండి. అయితే ఉల్లిపాయలు మనం కొంచెం పేస్ట్ లాగా ఆడుకొని పెద్ద స్పూన్డు అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, పసుపు, పచ్చిమిర్చి, కారం అది నేను వేసి చూపిస్తాను. ఇవండి చక్కగా చేపల పులుసు కంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసి చూస్తే పిల్లలు అస్తమానం ఇదే అడుగుతారన్నమాట. ఈ ఆనపకాయ ముక్కలు లేతకాయ కాబట్టి పిక్కలు కూడా చూడరు, ఇప్పుడు చిన్న చిన్న పిక్కలు వస్తున్నాయి. నేతకాయ కాబట్టి ఈ కొవ్వు బిళ్ళల్లాగా ఉంటుంది అన్నమాట. ఆనపకాయ ముక్కలు తింటుంటే కొవ్వు ముక్కలు తిన్నట్టుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తారంటే స్టవ్ వెలిగించుకుందాం. చూసారా, మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను, వెడల్పంటి బాండి పెట్టుకోండి. ముక్కలు వేగాలి కదా, ఇందులో ఆయిల్ ఎంత పడుతుంది అంటే టీ గ్లాస్ వేసి ఒక గ్లా ఒక హాఫ్ గ్లాస్ వేయండి ఆయిల్, ఓకేనా? టీ గ్లాస్ వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వేయండి, సరిపోతుంది. అయితే మనం ఏం చేస్తామంటే ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈ పులుసు చాలా బాగుంటుంది. ఎక్కువ వద్దు, ఒక ఒక స్పూను. నెయ్యి లేకపోయినా ప్రాబ్లం లేదు, నూనె అయినా వేసుకోవచ్చు. ఉంది కాబట్టి నేను కొంచెం వేస్తున్నానండి, దీని ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. కొంచెం వేస్తున్నాను అంతే. చూడండి, ఒక స్పూన్ పెద్ద స్పూన్ ఉంటుంది అంతే వేస్తుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే పులుసు చాలా బాగుంటుంది అన్నమాట, ఓకేనా? నెయ్యి వేసాను. ఇప్పుడు మనం కొంచెం మరగనిద్దాలి. మరిగిన తర్వాత చూడండి, నెయ్యి లేకపోయినా ప్రాబ్లం లేదు, ఓన్లీ నూనెతో మాత్రమే వండుకోవచ్చు. అయితే నెయ్యి వేయటం వల్ల ఏంటంటే వేరే ఫ్లేవర్ వస్తుంది. చాలామంది నెయ్యి ఇష్టపడతారు కదా, వాళ్ళు ఉంటే వేసుకుని తినచ్చు, లేకపోయినా ప్రాబ్లం లేదు. ముక్కలు మాత్రం ఎప్పుడు కూడా ఈ సైజులో కట్ చేసుకోవాలి. మనం ఆవకాయ ముక్కల కంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి, ఇలా ఉండాలి ముక్కలు. నేత ఆనపకాయ చూసారా ఎంత బాగుందో. నిన్నైతే ఇంకా ఫ్రెష్గా ఉంది. అసలు నిన్నే పెడతారనుకున్నాను పులుసు, ఇది నాకు పని అవ్వలేదు అనమాట. చాలా చాలా బాగుంటుందండి ఆనపకాయ పులుసు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ ముక్కల్ని.
ఇప్పుడు మనం ముక్కలు వేసేసుకోవచ్చు. అన్నీ ఒక్కసారి వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ కాదు. మగ్గిపోతాయి కదా ఆనపకాయలు. అన్నీ ముక్కలన్నీ వెడల్పంటి బాండి తీసుకున్నాం కాబట్టి మనం ఒక్కసారి ఈ ముక్కలు వేసేసుకోవచ్చు. చూడండి, చక్కగా వేసుకుని మనం మూత పెట్టేద్దాం. ఇలా వేసుకుని మూత పెట్టేద్దాం. ఒకసారి మళ్ళీ మనం కలుపుదాం. కొద్దిగా పసుపు వేసుకోవచ్చు ఇందులో. పసుపు వేసుకుంటే ముక్కలు కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? కొద్దిగా వేద్దాం మళ్ళీ పసుపు. తొందరగానే మగ్గిపోతాయి ఇవి, చాలా తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఓకేనా? మళ్ళీ మూత పెట్టేద్దాం మనం. చక్కగా ఎలా మగ్గుతున్నాయో తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. నేతగా తీసుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోతుంది అన్నమాట ఆనపకాయ. ఓకేనా? ఇలా మనం చిన్న మంట పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. మరీ హైలో పెట్టేసుకుంటే అంటుకుపోతుంది. ఆయిల్ తక్కువ వేసాం కదా, మన కర్రీ సరిపడా ఆయిల్లోనే ముక్కలు వేపుతున్నాము, కొద్దిగా నెయ్యి వేసి. ఓకేనా? తక్కువ ఖర్చుతో వండుకోవచ్చండి. పెద్ద ఆనపకాయ తీసుకున్నారనుకో, నేత ఆనపకాయ, చక్కగా ఒక అత్తయ్య గారు మామయ్య గారు ఇంట్లో మన ఇద్దరు పిల్లలు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే రెండు పూటలకే సరిపోతుంది పులుసు. పొదుపుగా చేసుకోవాలి సంసారం. మగాళ్ళు అనేది మనం ఏం చేస్తున్నాం వాళ్ళు తెలియదు కదా. వాళ్ళు ఎంతవరకు అండి కష్టపడి మనకి ఎంతవరకు చూస్తున్నాం అనేది మాత్రమే వాళ్ళు చేయగలరు. సంసారం బాధ్యత అంతా ఆడదాని మీద ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఆ పొదుపు చేసే విధానం ఆడదానిలోనే ఉండాలి. ఈ ఆనపకాయ పులుసు పెట్టుకున్నాం కదా అని చికెన్ వండేసుకొని చేపలు వండేసుకొని ఇంకా నాలుగైదు రకాలు వండుకుంటారు, తప్పులేదు, వండుకోవచ్చు. మన పరిస్థితిని బట్టి వండుకోవాలి. పరిస్థితి బాగుందనుకోండి పది రకాలు వండుకొని తినచ్చు, రెస్టారెంట్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. పరిస్థితి బాగోనప్పుడు ఏం చేయాలి? ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. భర్త ఎంత సంపాదిస్తున్నాడు అనేది కాదండి, ఆడదాని పొదుపు ఎంత ఉన్నది అనేది మాత్రమే ఇంపార్టెంట్. ఓకేనా? పొదుపుగా చేసుకోవాలి సంసారం. ఎవరికైనా ఇరుగు పొరుగు ఉంటే ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. మాటే కాదు మంచే కాదు, ఒకరికి హెల్ప్ చేసి ఒకరికి హెల్ప్ చేసామనుకోండి మనకి ఇంకొకరు హెల్ప్ చేసేవాళ్ళు భగవంతుడు చూపిస్తాడు. ఎవరైనా లేని వాళ్ళు ఉన్నారనుకోండి పక్కనే, వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టండి, తప్పు లేదు. వాళ్ళ పరిస్థితి బాగుంటే వాళ్ళే పది మంది పెడతారు. పరిస్థితులు బాగోని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఎప్పుడైనా మనం వండుకున్నప్పుడు వాళ్ళ పరిస్థితి బాగోలేదనుకోండి, కొంచెం కూర వేయటమో లేదంటే పిల్లలు ఉంటారు కదా అన్నం పెట్టడమో చేయండి. భగవంతుడు మనల్ని చూస్తాడు. ఓకేనా? అలా చెయ్యాలి, మంచి చేసుకోవాలండి. మనం ఎప్పుడు కూడా మంచి చెయ్యాలి, మనకున్నంతలో చేయాలి. మనం అప్పులు చేసి కాదు, మనకి ఏదైతే ఉందో అందులోనే మనం తినే దాంట్లోనే ఒక ముద్ద పిల్లలకి. అందరూ ఒకలాగే ఉండరు కదండి. డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. పరిస్థితులు తారుమారు అయిపోతున్నాయి ఈ రోజుల్లోని. కరోనాలో చూడండి, కోటీశ్వర్లు కోటీశ్వర్లు చనిపోయారు. చాలంటే వెళ్ళి పనులు చేసుకున్న వాళ్ళు, కష్టపడే వాళ్ళందరూ కూడా బతికే ఉన్నారు. వాళ్ళకి ఏ నీరసాలు రాలేదు. ఏసీ రూముల్లో ఉన్న వాళ్ళు, కోట్ల ఆస్తున్న వాళ్ళు మాత్రమే కరోనాలో చనిపోయారు. మీరు ఎక్కడైనా చూడండి. ఇప్పుడు కరోనా వెళ్ళిన తర్వాత కొంతమందికి పుణ్యం చేయాలని వచ్చిందండి ఐడియా. ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ టైంలో చచ్చిపోతాం అనుకున్న వాళ్ళందరూ కొంతమంది బతికారు కదా. ఆ బతికిన వాళ్ళు ఎవరికైనా పెట్టాలి, మనం కూడా చచ్చిపోదామేమో అన్న కొంచెం జ్ఞానం కలిగి వాళ్ళు కూడా ఇప్పుడు కొంచెం ఒకరు ఒకరు బయటకు వస్తున్నారన్నమాట. ఇప్పుడు దాన ధర్మాలు ఎక్కువయ్యాయి, గుళ్ళు కూడా ఖాళీ ఉండట్లేదు చూడండి మీరు. అందుకనేసి డబ్బు ఉన్నవాడిదే రాజ్యం అండి ఈ రోజుల్లో. కానీ కరోనా వచ్చిన తర్వాత తారుమారులు అయిపోయే జీవితాలు. బాగా బతుకున్న వాళ్ళు కూడా వ్యాపారాలు లేక రోడ్డును పడిపోయారు పెళ్ళాం పిల్లలతోటి. మరి ఒకప్పుడు బాగా సౌభాగ్యాలు ఎక్కువైపోయి, డబ్బులు ఎక్కువైపోయి రకరకాలుగా ఉన్న వ్యక్తులు ఈ రోజుల్లో ఏ పూటకు ఆ పూట గడనోళ్ళు కూడా ఉన్నారు. ఈ కరోనా అలా అత అతలకుతలం చేసేసింది జనాల్ని, ఫ్యామిలీల్ని. అతలకుతలం అయిపోయారు కరోనాలో. ఓకేనా? ఇంకొంచెం వేగాలి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఓకేనా? మూత పెట్టేద్దారు, మళ్ళీ తీసేద్దారు. ఓకేనా? ఒక ప్లేట్లో తీసేసుకొని ఉల్లిపాయ పేస్ట్ వేపుకుందాం. అదే ఆయిల్లో కొద్దిగా మెంతులు వేసుకుందారు. మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ కాదు, కొంచెం మెంతులు. మనం వేరే బాండీ మార్చక్కర్లేదు, అదే బాండీలో పెట్టుకోవచ్చు. జస్ట్ మెంతులు అలా వేసుకొని మనం ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి, పసుపు, సాల్టు ఇవన్నీ కలిపిస్తాం కదా, ఇది వేసుకోవచ్చు. ఆనపకాయ ముక్కలు ఆల్రెడీ మూడొంతులు నూనెలో మగ్గిపోయాయన్నమాట. ఓకేనా? మూడొంతులు నూనెలో మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకొని, కొంచెం ఐలో పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం ఇటు అటు వేపేసి సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టుకుందారు. సాల్ట్ ఇందులో వేస్తాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. ఓకేనా? ఆనపకాయ ముక్కలు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇగో భలే ఉంటుందండి పులుసు. కొంచెం వేపి మూత పెట్టుకోవచ్చు.
నేను ఒక్క చేత్తో వీడియో తీస్తూ మీకు ఒక్క చేత్తో వంట చేస్తున్నానండి నేను. అందుకే కొంచెం మీకు చూసేవాళ్ళు కూడా కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. నాకు ఏదో ఈ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో నాకు సరదా అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు వచ్చిన వంటలన్నీ చాలామంది ఇష్టపడతారు మా వాళ్ళు. కనీసం చారు పెట్టినా సరే బాగుంది అంటారు. నాకైతే తెలియదు, ఏమో బాగుందని అనుకుంటాను, కానీ పొగుడుతున్నారో తెలియదు, నిజంగా అంటున్నారో తెలియదు. ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాను నేను. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టి మగ్గుతుంది. మూత పెట్టి సిమ్లో పెడదాం స్టవ్, స్థాయితీగా వండుతారు. శుభ్రంగా ఏగిపోయిందండి. ఇది కొంచెం అడుగంటుతుంది, ఎందుకంటే ఆయిల్ తక్కువ ఉంది కదా, ఆనపకాయ ముక్కలు పీల్చేస్తుంది అనమాట ఆయిల్ అంతా. అందుకని సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఆ ఆయిల్ అయితే సరిపోద్ది, ఇంకేసుకోక్కర్లేదు. ఇప్పుడు చూసారా, పెద్ద స్పూన్ కారం, ఒక స్పూను గరం మసాలా పౌడర్ ముక్కల్లో వేసేసాము. ఇదన్నీ కలిపి ఒకసారి మనం మళ్ళీ కలపచ్చు. కొంచెం పులుసు చిక్కగా పోసుకుంటే బాగుంటుంది అనమాట. పులుసు అంతా కూడా గ్రేవీ టైప్లో రావాలి. ఆల్రెడీ ఇది స్మెల్ చేపల పులుసు కంటే చాలా కమ్మగా వస్తుందండి. కొద్దిగా నెయ్యి వేసి వేపాం కదా, దానివల్ల ఇంకా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఒక్క నిమిషం మగ్గ పెడదాం, అన్నీ కలిపి మళ్ళీ ఒక్క నిమిషం మగ్గనిచ్చి అప్పుడు పులుసు పోద్దాం. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారా, అన్నీ కలిసి ఒక రెండు నిమిషాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం చింతపండు పులుసు ఇలా తీసుకొని సపరేట్ చేసుకొని పిప్పి పక్కన పెట్టేసి పులుసు ఇందులో వేసుకుంటారు. పిసికేసి పక్కన పెట్టుకున్నాను పులుసు ఇది. ఓకేనా? చింతపండు పులుసు కూడా ఎక్కువే ఉండాలండి ఇందులో, ఉంటేనే బాగుంటుంది. దీన్ని మనం మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టచ్చు. ముక్కలు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. చాలు పులుసు ఇంకింతే చిక్కగానే ఉండాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవచ్చు. అది ఎలా మరిగిందో, వావ్ ఎంత బాగుందో స్మెల్, భలే స్మెల్ వస్తుందండి పులుసు. అయిపోయింది, పులుసు అంతా మరిగిపోయింది చూసారా. ఇదిగో చిక్కగా దప్పలంలాగా మరిగింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవచ్చు. ఓకేనా? కొత్తిమీర వేసుకొని చేపల పులుసు ఎక్కడ సరిపోతుంది మనకి చెప్పాలంటే. చేపల పులుసు అస్సలు సమస్య లేదు, అంత సూపర్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నారు, మూత పెట్టేసుకుని. ఓకేనా? ఇదిగోండి వేడి వేడి ఆనపకాయ పులుసు, చేపల పులుసుని మైమరిపించే ఆనపకాయ పులుసు. ఓకేనా? మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you.